తిరుపతిలో వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఆరుగురు మరణించిన ఘటనపై జ్యుడిషియల్ ఎంక్వైరీ ప్రారంభమైంది. హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ ఎం సత్యనారాయణమూర్తి నేతృత్వంలోని కమిషన్ తొక్కిసలాట ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరుపుతున్నారు. ఈ ఘటన అనంతరం ప్రభుత్వం కమిషన్ను ఏర్పాటు చేసి 6 నెలల్లోగా నివేదిక సమర్పించనున్నారు. తొక్కిసలాట ప్రాంతాలను కమిషన్ సభ్యులు పరిశీలించారు. Bairagipattada, Padmavathi park, Ramanaidu public school ప్రాంతాలను సందర్శించారు. విచారణ సందర్భంగా కమిషన్ సభ్యులు టీటీడీ అధికారులు, పోలీసులను ప్రశ్నించారు. కమిషన్ విచారణకు టీటీడీ ఈవోతో పాటు వైద్యులు, పోలీసు అధికారులు కమిషన్ ముందు హాజరయ్యారు. తిరుపతి కలెక్టరేట్లో ప్రత్యేక ఛాంబర్కు చేరుకున్న ఈవో శ్యామలరావు కమిషన్కు పలు వివరాలు అందించారు. ఘటనపై విచారణ జరుపుతున్న high court retired judge justice Satyanarayana Murthy ముందు రుయా ఆసుపత్రి superintendent doctor Raviprabhu, forensic head doctor Sasikanth, ఘటన జరిగిన రోజు ఎమర్జెన్సీ విభాగంలో ఉన్న క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్ను కూడా కమిషన్ విచారించింది. టోకెన్ల పంపిణీకి సరైన ఏర్పాట్లు చేశారో లేదో గుర్తించడంతో పాటు ఏకాదశి ఏర్పాట్లలో ఏవైనా లోటుపాట్లు ఉన్నాయా, ఎలాంటి లోపాలున్నాయి, అందుకు కారణమైన వ్యక్తులను గుర్తించాలని, భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, తిరుమల సందర్శించే భక్తులకు ఎలాంటి భద్రత కల్పించాలన్న దానిపై న్యాయ విచారణ కమిషన్ విచారించి ప్రభుత్వానికి నివేదిక అందించనుంది.